అమ్మవారు నవ్వితే పువ్వుల నవ్వులు దాసులైపోతాయట అంత ఆనందంగా ఉండి అంత అందంగా నవ్వాలి ఈ ఇంట్లో ఎల్లాలో నవ్వుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నాట్యం చేస్తుందమ్మా లక్ష్మీదేవి నాట్యం అలా నవ్వాలి కదా అని మగాళ్ళందరూ ఓ పట్టకాల పట్టుకుని నవ్వమని చెప్పినా తోలు తీస్తాను నవ్వకపోతే అనకూడదు వాళ్ళు నవ్వే విధంగా వీడు ప్రేమించాలి అది సమస్య ప్రేమిస్తే ఎందుకు నవ్వరు పెత్తనం చేస్తే నవ్వుతారేటి బొద్దున్నే నవ్వమని చెప్పాను కదా ఆరున్నరకి బుద్ధి లేదు అంటే ఎవడు నవ్వుతాడండి నవ్వడానికి ఒక టైం పెడతావా ఆవిడ ఎప్పుడు నవ్వుతూ ఉండేలా చూడరాదా స్త్రీలు అల్ప సంతోషులు అమ్మ ఒకటి రూపాయలు ఇవ్వడం ముఖ్యం కాదండి వాళ్ళు ముందు కట్టుకున్న చీరను మెచ్చుకోవడం చాలా ముఖ్యం అది చేసి చూడండి అనుభవమే చెబుతున్నా మీరు పదివేలు పెట్టి చీర కొనక్కల వాళ్ళు ఏదో కట్టుకున్నారు కదా కట్టుకుని అద్దరిందయ్యా ఇంకేం అక్కలేదు ఎంత నవ్వుతారో వెంటనే అలా భార్య నవ్వితే అక్కడ సంపదలు ఉంటాయి చేసిన పని బాగుందని చెప్పరా మీరేది ఎందుకు అప్పుడు అంటారు సహజంగా ఇలాంటిదే ఇంకో రెండు కొనుక్కుందామని ఊ అనేది తర్వాత చూసుకోవచ్చు